Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చాలాసార్లు మనం అనేక విషయాల గురించి బాధపడుతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం. వాక్యం సెలవిస్తుంది, దేవుని ప్రేమించు వారికి. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. అయితే ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, దేవుని సంకల్పం ద్వారా పిలువబడిన వారికి, అంటే దేవుడు ఎవరినైతే రక్షించుకున్నారో, దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నారో సమస్తమును, అది మేలైనా కీడైనా, కష్టమైన నష్టమైన, వ్యాధి అయినా అవమానమైన సమస్తమును సమకూడి జరుగును. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథంలో యోసేపును చూసినట్లయితే తన జీవితకాలమంతా అనేక కష్టాల గుండా వెళ్ళాడు. ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. అతనికెంతో కీడు తలపెట్టిన తన అన్నలతో ఏమన్నాడు అంటే, ఆదికాండం 50వ అధ్యాయం 20వ వచనం, నాకు కీడు చేయనుద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని. యోసేపు దేవునిని ప్రేమించాడు. ఆయన సంకల్పంలో యోసేపు ఉన్నాడు కాబట్టి సమస్తమును యోసేపుకు మేలుకరంగా మార్చారు. కీడును సహితము మేలుగా మార్చేవాడు మన దేవుడు. ఒకసారి మనం ఆలోచిద్దాం, దేవునిని ప్రేమిస్తున్నామా? దేవునిని ప్రేమించే వారికి మాత్రమే కీడును కూడా మేలుకరంగా మార్చివేయగలడు. సమస్తమును ఏది జరిగినా, అది బాధాకరమైన విషయమైనా దుఃఖకర విషయమైనా భయపడవద్దు. ఆ సమస్తాన్ని కూడా మేలుకరంగా మార్చివేయగల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఆయనను ప్రేమించేవారిగా ఉందాం, ఆయనను వెంబడించేవారిగా ఉందాం. ఆమేన్. God bless you.